రోడ్లు పూర్తి అయితే కూడా ఇంకా బాగుంటుంది మేడం. కాకపోతే సగం అభివృద్ధి అవుతుంది కానీ మిగతావన్నీ మరి రోడ్లు సీసీ రోడ్లు మాత్రం చాలా ఘోరంగా ఉన్నాయి. దానిలో కూడా మీరు దృష్టి పెట్టాలి ప్రతి ఒక్క సందు. ఇంకో విషయం, ప్రతి సందుకు కూడా సీసీ రోడ్లు వేయడంలో కూడా ఏ అడ్డంకాలున్నా కూడా మా గ్రామ సహకారంతో కూడా మీరు కూడా తీసుకొని దృష్టి పెట్టి మరి ఆ సీసీ రోడ్లు పూర్తి చేయాలి. అలాగే వీధి దీపాలు అయితే మరి మిగతా సార్లు వేశారు కానీ ఎస్సీ కాలనీలో మాత్రం ఎస్ ఎస్ ఎరుకుల కాలనీ పాపము సార్ కూడా చెప్పాము మేము వేసేటప్పుడు ఆ రోజు వేయండి అని మీరు వేయకపోతుంది.
స్తంభాలు లేవు దానికోసం.
ఈదంతా వేసాను కానీ ఇంత ఘోరం సార్, ఎంత కొండలు మొబ్బు పొగలు
లేదు లేదు, స్తంభాలు లేవు దానికోసం పోయింటివి కదా, స్తంభాలు లేవు, చూస్తాము ఖచ్చితంగా పోయి.
చాలా మీరు దారుణం సార్.
లేదు, చూస్తాము ఒకసారి.
నేను వేసేటప్పుడే చెప్పాను, చాలా ఘోరమైన పరిస్థితి, అడవిలో లేకున్నారు వాళ్ళు.
లేదు లేదు, వాళ్ళకు ఆల్రెడీ స్తంభాలు లేవు, దానికోసమే చూస్తాము, చేస్తాము అది కూడా.
అలాంటి వాళ్ళకు కూడా అదొకటి. ఇంకా ఏంది బాబు అంటే మీది
అదే సార్ రోడ్డు, మాకు రోడ్డు లేదు.
సీసీ రోడ్లు ఘోరంగా ఉంది వాళ్ళది.
పాములు పుట్టులు పిల్లలు తిరలాడుతుంటారు. గుడ్డిగా పోతే కొండవార రోడ్డు లేదు సార్.
దానిపైన కూడా దృష్టి పెట్టాలి. మాకు ఈ ఇక్కడ వచ్చేందుకు బండలేస్తారు, తీసుకెళ్తారు.
బండ్లు కానీ పోయే కానీ పోయే గొడవ అవుతుంది.
ఇప్పటి నుంచి కూడా సీసీ రోడ్డు లేదు వాళ్ళకు.
రోడ్డు కానీ లేదు, అంటే మట్టి రోడ్డు.
పాపం ఆ పిల్లోడు అడుగుతాడు, మీరు ఎవరు పట్టించుకోలేదు.
ఇంతకుముందు వేసినారు అప్పుడు.
కొండవార సార్.
కొండ కింద, ఈ కొండ కిందనే కింద.
అవును అవును,
ఇంతకుముందు ఉంది రోడ్డు చెప్పాను, ఇంతకుముందు వేసినారు సీసీ రోడ్ అప్పుడు.
అదొకటి. సుంకులమ్మ కాలనీలోంచి ఎప్పటికీ నీళ్లు పెన్నా నది లేకపోతున్నాడు వాసు అంగడి కాడ. కానీ అది చాలా దారుణం. వాళ్ళు పూర్తి అడ్డవేశారు. వాన వచ్చినప్పుడల్లా నీళ్ళు ఎంత లోతు నిలబడుతున్నాడు మన పంచాయతీ సచివాలయం కాడ, మా పాత సచివాలయం కాడ ఏడపోతున్నాయి సార్. మొన్న నేను పోయి తీసిన, మొన్న తీసిన నిన్న సన్న వానకే.
చూస్తాం ఒకసారి, చూస్తాం అది.
అది ఖచ్చితంగా దానిపైన కింద పైప్ వేసేట్టుగా దానికి లైన్ చేయాలి. ఎప్పటికీ నీళ్ళు పోయేది అది వాళ్ళు ఏం హక్కు కాదు వాళ్ళది కూడా, ఎట్టి వాళ్ళది కూడా. కానీ మామూలు నీళ్ళు పోయేటివే. గ్రామ అభివృద్ధికి ఇప్పుడు మీరు వచ్చిన తర్వాత అంతో ఇంతో దృష్టి పెడుతున్నారు. ఏ సమస్య పోయినా కూడా సార్ గారికి నేను ఎన్నోసార్లు తీసుకొచ్చాను. తక్షణమే సార్ అక్కడ గుంతల ఆసుపత్రి కాడ ఈ పైపులోని బండలు వెళ్ళిపోయాయంటే పాపం వారానికే దాన్ని పూర్తి చేసేసాడు. స్కూల్ తెరస ముందు కానీ పిల్లలు ఇబ్బంది పడతారని ఇలాంటి చిన్న చిన్న సమస్యలను మీ దృష్టికి తీసుకొస్తాం. మేమే కాదు, అలాంటి వాళ్ళు ఎవరు వచ్చినా కూడా మీరు ఖచ్చితంగా దృష్టి పెట్టాలని ప్రత్యేకంగా మిమ్మల్ని కోరుకుంటున్నాను. నాకు ఇచ్చిన అవకాశం అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుసుకో తెలియజేస్తున్నాను.